Hi hello friends, welcome to Anjani world. ఒరే పనికి మాలినోడా అని గట్టిగా అరుస్తూ, ఎంత పని చేశావురా దరిద్రుడా అని అంటూ నాగేంద్ర అక్కడికి వస్తాడు. నాగేంద్ర వెనకాలే విక్రమ్ కూడా కోపంగా చంద్రవైపు చూస్తూ అక్కడికి వస్తాడు. నాగేంద్రని విక్రమ్ని అక్కడ చూసిన ఆదిత్య, విజయ్, రుద్ర ఆశ్చర్యపోతారు. నాగేంద్ర చంద్రవైపు చూస్తూ, ఒళ్ళంతా విషం నిండిపోయి ఉన్న మీ పిన్ని మాటలు విని నా కోడల్ని చంపాలని చూస్తావా? నిన్ను బతకనివ్వను అని అంటూ ఆవేశంగా చంద్ర మీదకి వెళ్తాడు నాగేంద్ర. అక్కడే ఉన్న విజయ్ నాగేంద్రని పట్టుకుని, అంకుల్ మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. నాగేంద్ర ఆదిత్య వైపు చూసి, ఇంట్లో వాళ్ళే మనకు ఇలా శత్రువులయ్యారేంట్రా, వీడు వీడు అని మళ్ళీ చంద్ర వైపుకు వెళ్తూ, మా వంశంలో చెడపుట్టావు కదరా వెధవా. ఒరే చంద్ర, నీకు ఆదిత్య అన్నయ్యరా, అన్నయ్య భార్య తల్లి లాంటిదిరా, నీ అన్నయ్య భార్య మీదే కన్నేస్తావట్రా, తనని చంపాలని చూస్తావట్రా, నీలాంటి వాడు బతికి ఉండడానికి వీల్లేదురా, నిన్ను చంపేయడమే కరెక్ట్ అని అంటూ అక్కడున్న కర్రను తీసుకుని చంద్రను కుక్కను కొట్టినట్లు కొడతాడు నాగేంద్ర. బాబాయ్ నన్ను కొట్టొద్దు, నువ్విలా ఇంకొంచెం సేపు నన్ను కొడితే నేను చచ్చిపోతాను బాబాయ్, ప్లీజ్ నన్ను కొట్టొద్దు బాబాయ్ అని రిక్వెస్ట్గా అడుగుతాడు చంద్ర. చచ్చిపోరా వెధవా, నీలాంటి వాళ్ళు బతకడం వేస్ట్రా అని అంటూ ఆ కర్రను తీసుకుని చంద్ర తలను పగలగొట్టబోతాడు నాగేంద్ర. నాన్న ఏంటి ఆ ఆవేశం అని అంటూ ఆదిత్య నాగేంద్రని ఆపుతాడు. బాబాయ్ నన్ను కొట్టద్దు, నేను మధుని చంపాలని అనుకోలేదు, రాజం పిన్ని చెప్తేనే నేను ఇదంతా చేశాను అని అంటాడు చంద్ర. నాగేంద్ర కొట్టడం ఆపి చంద్ర వైపు చూసి, అయితే ఇప్పుడు మీ పిన్ని నిన్ను చచ్చిపోమని చెప్తుంది, చచ్చిపోరా చంద్ర అని అంటాడు నాగేంద్ర. బాబాయ్ నువ్వలా మాట్లాడొద్దు, నాకు బతకాలని ఉంది అని అంటాడు చంద్ర. ప్లీజ్ బాబాయ్, వీళ్ళకైనా నువ్వు చెప్పవా నన్ను వదిలేయమని. చంద్ర మాటలకు విజయ్ చిన్నగా నవ్వుతూ చంద్ర వైపు చూసి, తప్పు చేసిన వాడివి నీకే నీ ప్రాణాలను వదలాలంటే ఇంత భయపడుతున్నావే, అలాంటిది ఏ తప్పు చెయ్యని నా చెల్లెలి ప్రాణాలను తీయాలని చూశావు కదరా, నిన్ను అసలు వదిలేదే లేదు అని అంటాడు విజయ్.
రుద్ర కూడా విజయ్ మాటలకు సపోర్ట్ చేస్తూ, నువ్వు వాడిని చంపేయరా విజయ్, ఏ కేసు రాకుండా నేను చూసుకుంటాను అని అంటాడు రుద్ర. విక్రమ్ చంద్రవైపు చూస్తూ, ఆదిత్య లాంటి మంచి అన్నయ్య మీకు దొరకడమే మీ అదృష్టం. అలాంటిది అన్నయ్య మీద పగ పెంచుకున్నావు. మా చెల్లెలు మధుని చంపాలని చూస్తావా? నిజం చెప్పాలంటే ఈ చంద్రకి బ్రతికే అర్హత లేదు. ఈ చంద్ర ఇంత దరిద్రమైన పని చేస్తాడని రామ్ అంకుల్కి తెలిస్తే ఆయనే తన చేతులతో ఈ వెధవని చంపేస్తాడు. చంద్ర అందరి వైపు కోపంగా చూస్తూ, నేను చేసిన తప్పేంటి? మధుని నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించడం నేను చేసిన తప్ప? నేను చేసింది తప్పే అయితే నా ప్రేమను నాకు కాకుండా చేసిన ఈ పెద్దవాళ్ళది కూడా తప్పే కదా. వేరే అమ్మాయిని ప్రేమించి నా మధు మెడలో తాళి కట్టిన ఈ ఆదిత్యది కూడా తప్పే కదా అని అంటాడు చంద్ర. ఆదిత్య ఆవేశంగా వచ్చి చంద్ర గొంతు పట్టుకొని, ఇంకొకసారి నీ నోట్లో నుంచి నా భార్య పేరు గనక వచ్చిందంటే నిన్ను ఇక్కడే ఇప్పుడే ఈ క్షణమే చంపేస్తాను. ఒకటి గుర్తుపెట్టుకో చంద్ర, ఎప్పటికైనా మధు నా భార్య. నా భార్య నన్ను మాత్రమే ప్రేమించింది. నా మనసులో నా భార్యకు మాత్రమే స్థానం ఉంది. నా నుండి నా భార్యను ఎవ్వరూ వేరు చేయలేరు. నా భార్య వైపు తప్పుడు దృష్టితో ఎవరు చూసినా ఆఖరికి వాళ్ళు నా సొంత వాళ్ళైనా సరే నేను వాళ్ళని చంపేస్తాను. పైగా నువ్వు నా భార్యను చంపాలని చూశావు. అలాంటిది నిన్ను నేను అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాననుకున్నావు చంద్ర? నిన్ను చంపి ఇక్కడికిక్కడే పూడ్చి పెడతాను అని అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు భయపడిపోతూ తన మాటను మార్చుకుంటూ, ఆదిత్య నన్ను క్షమించు, నేను చేసింది తప్పే అని అంటాడు చంద్ర. నీ దొంగ ఏడుపులను కట్టిపెట్టరా చంద్ర, నువ్వు ఎలాంటి వాడివో నాకు బాగా తెలుసు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం రా నువ్వు. అసలు ప్రేమంటే ఏంటో నీకు తెలుసారా? ఒకరిని ప్రేమించడం అంటే ఏంటో నీకు తెలుసారా చంద్ర? ఒకరిని మనం ప్రేమిస్తున్నామంటే వాళ్ళ సంతోషంలోనైనా కష్టాలలోనైనా బాధలోనైనా ప్రేమించిన వాళ్లకు తోడుగా అండగా నిలబడ్డం, అవసరమైతే మన ప్రాణాలను అడ్డుగా పెట్టి మనం ప్రేమించిన వాళ్ళ ప్రాణాలను కాపాడడం, అదిరా ప్రేమంటే. నీలాగా ప్రేమించిన అమ్మాయిని అర్ధరాత్రి రోడ్డు మీద రౌడీల చేతిలో వదిలేసి నీ ప్రాణాలను కాపాడుకోవాలని ఆడంగి వెదవలాగా పారిపోవడం కాదురా ప్రేమంటే. దానిని ప్రేమ అనరు, దానిని స్వార్థం అంటారు. నీకు దక్కలేదని ఇంకెవరికి దక్కకూడదు అనే ఆలోచనతో నా భార్యని చంపాలని చూశావే, దానిని ప్రేమ అనరురా.
ఉన్మాదం అంటారు. ఏంటి, నువ్వు మధుని ప్రేమించావా? నీ ప్రాణం కంటే ఎక్కువగా నా భార్యను ప్రేమించావా? మా పెళ్లికి ముందు రోజు నువ్వు మధుని తీసుకుని వెళ్ళి మధుకి తెలియకుండా దొంగగా మధుని పెళ్లి చేసుకోవాలని అనుకున్నావు. కానీ దారిలో ఆ రౌడీలు మధుని, కృష్ణని, భార్గవిని నిన్ను పట్టుకున్నప్పుడు నువ్వేం చేశావురా? అంతగా ప్రేమించిన మనిషిని ఆ రౌడీలకు అప్పగించి నీ ప్రాణాలను కాపాడుకోవడానికి పిరికివాడిలాగా వెన్ను చూపించి వెనక్కి పరిగెత్తావు. సిగ్గులేని వెధవ. నీలాంటి వెధవకి ప్రేమ, పెళ్లి ఎందుకురా? నువ్వు నిజంగా మధుని ప్రేమించే ఉంటే ఆ క్షణమే ఆ రౌడీల చేతుల్లో నుండి మధుని కాపాడే ప్రయత్నం చేసేవాడివి. నీ ప్రేమలో నిజాయితీ లేదు. అసలు నీది ప్రేమే కాదు, నీది ఉట్టి వ్యామోహం. దానికి ప్రేమ అని పేరు పెట్టి నీ మనసును మభ్యపెట్టుకుంటూ వస్తున్నావు అంతే అని చెప్తాడు ఆదిత్య. చంద్ర ఆదిత్య మాటలకు కంగు తింటాడు. నాగేంద్ర కూడా చంద్ర వైపు చూసి, చూడు చంద్ర, నువ్వు మధుని ప్రేమించడమే తప్పు. నీకు కూడా బాగా తెలుసు చంద్ర, మధుని ఆదిత్య భార్య అని. అలాంటప్పుడు మధు నీ అన్న భార్య అని తెలిసి కూడా మధుని నువ్వు ఎలా ప్రేమించావురా? పైగా తప్పులన్నీ నువ్వు చేసింది కాకుండా నింద మొత్తం ఆదిత్య మీద వెయ్యాలని చూస్తావా? చూడు చంద్ర, మనం మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మనకి కూడా మంచి బుద్ధులే వస్తాయి. మనం కూడా నలుగురికి మంచి జరగాలని అనుకుంటాము, నలుగురికి మంచి పనులే చేస్తాము. అప్పుడు దేవుడు కూడా మన వైపు ఉంటాడు. నువ్వు ఇక్కడ చెడ్డవాళ్లతో స్నేహం చేశావు, చెడ్డ పనులు చేస్తూ వచ్చావు. అందుకే ఆఖరికి ఇలా తయారయ్యి చివరికి కుక్క చావు చావబోతున్నావు. ఇప్పుడు నీకు దేవుడు కూడా సహాయం చేయలేడు చంద్ర అని అంటాడు నాగేంద్ర. బాబాయ్, నువ్వు అంత మాట అనొద్దు, నాకు భయం కలుగుతోంది. ప్లీజ్ బాబాయ్, నేను చేసింది తప్పేనని ఒప్పుకుంటున్నాను. నన్ను వదిలేయమని చెప్పండి బాబాయ్. ఇక నా జీవితంలో నేను మధు వైపు చూడను. నేను చేసింది చాలా పెద్ద తప్పని మీరు చెప్తుంటే నాకు అర్థమవుతోంది. నన్ను క్షమించండి బాబాయ్, ప్లీజ్ నన్ను చంపొద్దు, మీకు దండం పెడతాను. ఆదిత్య, ఈ ఒక్కసారికి నన్ను క్షమించరా, నీ కాళ్ళు పట్టుకుంటానురా, ప్లీజ్ నన్ను చంపొద్దు అని వీళ్ళకి నువ్వైనా చెప్పు ఆదిత్య. నేను మధుని పూర్తిగా మర్చిపోతాను, ఇంకెప్పుడు మధుని తప్పుడు దృష్టితో చూడను. ప్లీజ్ ఆదిత్య, ఈ ఒక్కసారికి నన్ను క్షమించి వదిలేయమని వాళ్లకు చెప్పరా ఆదిత్య.
విజయ్ ఆదిత్య వైపు చూసి, బావా వీడి సోది అంతా వినడం మనకు అవసరమంటావా? వీడి మాటలు నమ్మొద్దు బావా. ఒక్క అగ్గిపుల్ల ముట్టిస్తే మనకు వీడి దరిద్రం శాశ్వతంగా వదిలిపోతుంది. నీ ఒక్క సైగ చాలు బావా, వీడిని నిమిషాలలో బూడిద చేస్తాను అని ఆవేశంగా అంటాడు విజయ్. విజయ్ మాటలు వింటుంటే చంద్రకి పై ప్రాణాలు పైనే పోతున్నాయి. ఆ భయంతోనే చంద్ర స్పృహ కోల్పోతాడు. ఇక్కడ నాగేంద్ర ఇంట్లో రాజ్యం మధు మీద విరుచుకుపడుతూ, ఏంటి నీ గొంతు లేపుతున్నావే? నేను మీ అమ్మని మీ నాన్నని ఎవ్వరిని ఏమీ అనద్దా అంటే ఎలానే? నీలాంటి దానిని మా నెత్తిన తెచ్చి పెట్టింది కదా మీ అమ్మ. అయినా నీకు మీ అమ్మకి సిగ్గుశరం లేదటే? నీకు నేను పెళ్లికి ముందే చెప్పాను, నా కొడుకు వేరే అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. నీకు ముందే చెప్పాను కదా. నా కొడుకు పెద్దల మాట కాదనలేక నీ మెళ్ళో తాళి కడుతున్నాడు, ఈ పెళ్లికి అందుకే ఒప్పుకున్నాడు అని నీకు నేను చెప్పానా లేదా? అయినా నా మాటలన్నీ పక్కన పెట్టి నా కొడుకుని నీ ఒళ్ళో వేసుకోవడానికి ట్రై చేస్తున్నావటే, నీకెంత ధైర్యమే మాయలాడి. నా కొడుకు మనసులో నువ్వు లేవు, నా కొడుకు వేరే అమ్మాయిని ప్రేమించాడు అని తెలిసి కూడా సిగ్గు లేకుండా వాడి పక్కన పడుకుంటున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయి ఉండాలి. ఆస్తి కోసం డబ్బుల కోసం నువ్వు ఎంతటికైనా దిగజారుతావని నాకు ముందే తెలుసే అని అంటుంది రాజ్యం. అత్తయ్య, మీరు అనుకుంటున్నట్లు బావ ప్రేమించిన అమ్మాయికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి తన భర్తతో కలిసి హాయిగా సంతోషంగా జీవిస్తోంది. ఆ అమ్మాయి ఇక బావ జీవితంలోకి రాదు అత్తయ్య. మీకు విషయం తెలియక ఏదేదో మాట్లాడుతున్నారు. నేను అన్ని విషయాలు తెలుసుకుని మీకు చెప్తున్నాను అని అంటుంది మధు. నాకే నువ్వు కథలు చెప్తున్నావటే, నా కొడుకు గురించి నాకు తెలియదా? కొత్తగా నువ్వు చెప్తే నేను తెలుసుకోవాలా? సరే, ఇప్పుడు నా కొడుకు జీవితంలోకి నా కొడుకుని ప్రేమించిన అమ్మాయి తిరిగి వస్తే నువ్వు నీ మొగుణ్ణి శాశ్వతంగా వదిలేస్తావా? నీ మొగుడికి నువ్వు విడాకులు ఇచ్చేస్తావా అని అడుగుతుంది రాజ్యం. లేదు అని అంటూ ఒక అడుగు వెనక్కి వేస్తుంది మధు. రాజ్యానికి మధు మీద మరింత కోపం వస్తుంది. నా దగ్గరే నాటకాలు ఆడతావటే నంగనాచిదానా, నువ్వు నటివని తెలుసు గాని మహానటివని ఇప్పుడే తెలిసిందమ్మా. నీ నటన నా కొడుకు ముందుగానే గ్రహించి ఉంటాడు. అందుకే వాడు నీ దగ్గర అన్ని విషయాలు దాచిపెట్టాడు.
నా కొడుకు తెలివైన వాడు కాబట్టే వాడి గురించి నీకు ఏమీ తెలియకుండా ముందుగానే జాగ్రత్త పడ్డాడు. నా కొడుకు వాడి స్టేటస్ గురించి ముందుగా నీకు తెలిస్తే నువ్వు అసలు వాడిని వదలకుండా ఎక్కడ వాడితో శాశ్వతంగా ఉండిపోతావేమోనని నా కొడుకు దగ్గర ఉన్న డబ్బును చూసి నువ్వు వాడికి విడాకులు ఇవ్వవేమోనని నా కొడుకు నీ దగ్గర అన్ని విషయాలు దాచి ఉంటాడు. మంచి పనే చేశాడులే. నీ విషయంలో కూడా నా కొడుకు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉన్నాడు. ఇంకొక నెల నా కొడుకు నిన్ను ఇలానే మెయింటైన్ చేస్తే నీ మొహాన విడాకులు కొట్టి నిన్ను మెడపట్టుకుని ఇంట్లో నుండి బయటకు నెట్టేస్తాడు. ఆ సమయంలోనే నాకు నచ్చిన అమ్మాయి మెడలో తాళి కట్టి నా ఇంటికి కోడలుగా తీసుకుని వస్తాడు నా కొడుకు. అప్పటికి కాని నా కడుపు మంట చల్లారదు అని అంటుంది రాజ్యం. రాజ్యం మాటలు అసలు ఏమీ అర్థం కాక మధు రాజ్యం వైపు అలా చూస్తూ ఉండిపోయింది. ఏంటే నేను మాట్లాడేవి నీ బుర్రకెక్కట్లేదా? ముందు ముందు నీకే తెలుస్తాయిలే. ఇప్పుడే అన్నీ నేను బయట పెట్టేస్తే ఎలా? నా కొడుకు నీకు ఇచ్చే సర్ప్రైజ్ని నువ్వు మిస్ అయిపోతావు కదా. అత్తయ్య ప్లీజ్ అలా మాట్లాడకండి. బావ నాకు ఎప్పుడూ అన్యాయం చెయ్యలేడు, చెయ్యడు కూడా అని అంటుంది మధు. ఓహో అలానా? నా కొడుకు నా మాట కాదని నీ మాట విని నీతో కాపురం చేస్తూ నిన్ను జీవితాంతం తన నెత్తిన పెట్టుకుని చూసుకుంటాడనుకుంటున్నావా అని రాజ్యం గట్టిగా నవ్వుతూ, ఏంటి పగటిపూటే కలలు కంటున్నావా మధు? నా గొంతులో ప్రాణముండగా నీ కల నెరవేరదు మధు. అయినా నాకు నువ్వంటే ఇష్టం లేదు. నాకు వీలైతే ఇప్పటికిప్పుడు నిన్ను చంపేయాలన్నంత కోపం నీ మీద నాకు ఉంది. కానీ నీ మీద జాలితో నిన్ను ఇప్పుడు వదిలేస్తున్నాను. నా మంచితనం నీకు కనిపించడం లేదా మధు? ఇక్కడ నీకు నేను మేలే జరగాలని నీ మొగుడు గురించి నీకు అన్నీ నిజాలే చెప్తున్నానే. ఒక పని చేద్దాం. నీ మొగుడు ఇప్పుడు ఇంటికి వస్తాడు కదా, నేను నీ మొగుడి నోటి నుండి నేను మధుకి విడాకులు ఇస్తున్నాను, ఇక జీవితంలో మధు మొహం నేను చూడను, అమ్మా నీ మాటే నేను వింటాను, నీకు నచ్చినట్లే నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నీ మొగుడి చేత చెప్పించమంటావా? నీ మొగుడు స్వయంగా తన నోటితో చెప్తే గాని నా మాటని నువ్వు నమ్మవేమో అని రాజ్యం గట్టిగా నవ్వి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకేమీ నష్టం లేదు మధు అని అంటుంది రాజ్యం.
లేదు, నా భర్త నన్ను ఎప్పటికీ మోసం చెయ్యడు. నన్ను కాదని నా భర్త వేరే అమ్మాయి వంక చూడడు కాదు కదా, వేరే అమ్మాయిని తన కలలో కూడా తలుచుకోవడం జరగదు. మీరు చెప్పేవన్నీ అబద్ధాలు. నేను మీ మాటలను ఎప్పటికీ నమ్మను అని అంటుంది మధు. రాజ్యానికి మధు మీద చాలా కోపం వచ్చింది. బాగా కాలిన అట్లకాడను మధు మీదకి విసురుతుంది రాజ్యం. మధు అది గమనించి పక్కకు జరగబోయి కంగారులో వెనక్కి జరగడం వల్ల ఆ అట్లకాడ మధు కాలికి తగిలి మధు కాలు కోసుకుపోతుంది. మధు పెద్దగా అమ్మా అని అరుస్తూ అక్కడే కూలబడిపోతుంది. అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న ఆదిత్యకి మధు అరుపు వినపడగానే పరిగెత్తుకుంటూ కిచెన్ లోపలికి వెళ్తాడు. అక్కడ మధు తన కాలిని పట్టుకొని విలవిలలాడిపోతోంది. ఆదిత్య మధు వైపు చూసి ఏం జరిగింది మధు అని అంటూ మధు దగ్గరికి వెళ్తాడు. ఆగరా అని గట్టిగా అరుస్తుంది రాజ్యం. ఆదిత్య రాజ్యం మాటలను అసలు లెక్క చేయకుండా మధు దగ్గరికి వెళ్ళి మధు కాలును పట్టుకొని చూడబోతాడు. మధు వద్దు అంటూ ఆదిత్య చేతిని పక్కకు తోసి వద్దు అని అంటూ తన చేతిని చూపిస్తూ నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్తూ తన కాలి నొప్పిని భరిస్తూ పక్కనే ఉన్న గోడను పట్టుకుని పైకి లేవబోతోంది మధు. ఆదిత్య మధు మాటలను వినిపించుకోకుండా మధుని తన చేతులతో పైకెత్తుకోబోతాడు. మధు వెంటనే ఆదిత్యని వెనక్కి తోస్తుంది. నన్ను ముట్టుకోవద్దు అని చెప్తున్నాను కదా అని చాలా కోపంగా మధు ఆదిత్య మీద అరుస్తుంది. మధు అరుపుకి ఆదిత్య ఆశ్చర్యంగా మధు వైపు చూశాడు. రాజ్యం చిన్నగా నవ్వుకుంటూ నాకు కావాల్సింది ఇదేనే మధు అని అనుకుంటుంది. మధు నెమ్మదిగా గోడను పట్టుకొని ఒక్కొక్క అడుగు బలవంతంగా ముందుకు వేస్తూ మధు ముందుకు కదులుతుంది. రాజ్యం మాట్లాడుతూ ఆదిత్య అది నాటకాలు ఆడుతోందిరా, దానికి పెద్ద దెబ్బేం తగల్లేదు, నువ్వు కంగారు పడిపోకు, అది కూడా వాళ్ళమ్మలాగానే నాటకాలు బాగా నేర్చిందిరా అని అంటుంది రాజ్యం. ఆదిత్య కోపంగా రాజ్యం వైపు చూస్తూ పక్కనే ఉన్న అట్లకాడను ముట్టుకోబోతాడు ఆదిత్య. వెంటనే రాజ్యం ఆదిత్య దగ్గరికి వచ్చి ఆ అట్లకాడను తీసుకోబోగా రాజ్యం చేతి వేళ్లు కాలుతాయి. రాజ్యం వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. అప్పుడే సంధ్య వసుధని తీసుకుని ఇంట్లోకి వస్తుంది. వసుధ మధు పరిస్థితిని చూసి పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వచ్చి మధుని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటుంది వసుధ.
ఏం జరిగింది మధు అని అంటూ సంజ కూడా మధుకి సహాయం చేయబోతుంది. ఆదిత్య బాగా కాలి ఉన్న ఆ అట్లకాడను తన చేతుల్లోకి తీసుకొని ఆ అట్లకాడను పట్టుకుంటాడు. వెంటనే ఆదిత్య మధు కాలు వైపు చూశాడు. తన కాలు నుండి రక్తం ధారలా కారుతోంది. ఆదిత్య గబగబా మధు దగ్గరికి వచ్చి మధు కాలును తన కర్చీఫ్తో గట్టిగా చుట్టేస్తాడు. పక్కనే టేబుల్ మీద నాగేంద్ర కార్ కీస్ని తీసుకుని మధుని అమాంతంగా తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు ఆదిత్య. మధు చాలా కోపంగా, నన్ను వదలమని నీకేగా చెప్తున్నాను, అర్థం కావట్లేదా అని చాలా కోపంగా ఆదిత్య మీద గట్టిగా మరోసారి అరుస్తుంది. ఆదిత్య ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా మధు వైపు ఒక్క చూపు చూశాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.